తాళ్ళరేవు మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పనులను కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల బియ్యం, కేజీ పంచదార, కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పనులను కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల బియ్యం, కేజీ పంచదార, కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు పంపిణీ కార్యక్రమం తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామం పేదవలసల లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాథుర్లు హాజరై అందించారు. జిల్లా కలెక్టర్ సన్మోహన్ వారితో మాట్లాడి నష్టపోయిన వారందరికీ అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
తండ్రి మహాలక్ష్మి. బొమ్మడి అగ్గిరాజు తండ్రి మహాలక్ష్మి. అగ్గిరాజు గారు బొమ్మడి. చకాము.
సైక్లోన్లో ఎఫెక్ట్ అంటే సైక్లోన్ ఎఫెక్ట్ మనకు అయినట్టు కాదు లెక్క, యాక్చువల్గా అంతర్వేది అయినట్టు అయినా కానీ ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్ తీసుకొచ్చామో వాళ్ళకి ఏదైతే నాలుగైదు రోజుల నుంచి మత్స్యకారులు అందరినీ కూడా వేటకెళ్లకుండా మరి సముద్రంలో రఫ్గా ఉందన్న ఉద్దేశంతో వేటకెళ్లకుండా ఆఫ్ చేశారో వారందరికీ కూడా ఏదైతే యాభై కేజీలు మత్స్యకారులకు కానీ వేవర్స్ కానీ యాభై కేజీలు రైసు, ఒక కేజీ పంచదార, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ టమాటా, ఒక కేజీ నూనె చేయడం జరిగింది. మరి మన మండలానికి వచ్చినప్పటికీ మన కలెక్టర్ గారు ఏంటంటే మత్స్యకార భరోసా ఇచ్చాం గతంలో. మత్స్యకారులు అందరూ ఆ వేటకెళ్ళే టైం వేటకెళ్ళే వాళ్ళు ఆలయనే ఉద్దేశంతో యాభై రెండు వే ఐదు వేల రెండు వందల మందికి ఆ డేటా ప్రకారం శాంక్షన్ ఇచ్చారు. కాకపోతే గ్రామాల్లో నాకు పెద్దలందరూ కూడా చేశారు. ఇంకా కొంతమంది మత్స్యకార భరోసా రాని వాళ్ళు కూడా ఆగిపోయారని చెప్పారు. అది కలెక్టర్ గారి దృష్టికి ఎంపీ గారు మేము కూడా తీసుకెళ్ళాం, దాని మీద కూడా మాట్లాడతాం. ప్రధానంగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ జరగాలని చెప్పి కార్యక్రమం పెట్టమన్నారు కాబట్టి ఈరోజు ఒక ఏడుగురికి ఇక్కడ ఇచ్చారు. రేపటికల్లా కలెక్టర్ గారికి. అదే కాకుండా పునరావాస కేంద్రాల్లో కూడా వివిధ గ్రామాల నుంచి అన్ని కమ్యూనిటీల నుంచి కూడా పునరావాస కేంద్రాలకు వచ్చారు. వాళ్ళకి కూడా రిలీఫ్ ఇవ్వాలని చెప్పి మన పెద్దలందరూ కూడా అడిగారు. అది కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. ఏదైతే ఈ Kakinada జిల్లా ఈ సైక్లోన్ ఎఫెక్ట్లో రాలేనట్టుగా వెళ్ళింది డిపార్ట్ మన గవర్నమెంట్కి, దాని మీద ఏదైతే మత్స్యకారులు వేటకి వెళ్తారో వాళ్ళకే ఇవ్వాలనే ఉద్దేశంతో మన కలెక్టర్ గారు గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చింది కాబట్టి దాన్ని మేము కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసాం. ఒకే గ్రామంలో అందరూ మత్స్యకారులు ఉంటారు, ఎయిటీ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ మీకు మిగిలిపోతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఇస్తే కానీ ఇబ్బంది అని చెప్పి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. అది కూడా సాయంకాలం ఇప్పుడు ఎంపీ గారు మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని పరిష్కారం చేస్తాం. అదే.